వచ్చే 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఆస్తి పన్ను, నల్లా బిల్లులు, వ్యాపార సంస్థల పన్నులు సకాలంలో చెల్లిస్తే 5% రాయితీ కల్పించడం జరుగుతుందని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నరసయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో 1,30,00,000 రూపాయల ఆస్తి పన్ను చెల్లించడం జరిగిందన్నారు. అదేవిధంగా 2025-26 సంవత్సరానికి గాను వ్యాపారస్తులు లైసెన్సులు రెన్యువల్ చేసుకోవాలని, పట్టణ ప్రజలు నీటి బిల్లులు చెల్లించాలన్నారు. ఎల్ఆర్ఎస్పై ప్రభుత్వం 20% రాయితీ ప్రకటించడం జరిగిందని, ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
గత మార్చి 31 తేదీ వరకు ఆర్థిక సంవత్సరం 24-25 ముగిసింది. ఈ నెల ఏప్రిల్ 1 తారీఖు నుంచి వెళ్ళి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టిన వాళ్ళకి 5% తక్కువ చేసుకొని, తక్కువతో అంటే రిబేట్తో మనకు కలెక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి గత సంవత్సరము 1,28,00,000 ఒక ఏప్రిల్ నెలలోనే అందరు కట్టడం జరిగింది. ఈసారి కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా ఆ లాస్ట్ ఇయర్ ఎవరైతే కట్టినారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా కట్టి మున్సిపల్ డెవలప్మెంట్కు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏప్రిల్ నెల వచ్చింది కాబట్టి ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనే మనకు షాప్స్ ఇట్లా రన్నింగ్ చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మార్చి నెల వరకు చూడకుండా ఏప్రిల్ నెలలోనే మీ యొక్క ట్రేడ్ లైసెన్స్ను తీసుకొని మీ యొక్క వ్యాపారాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకు వాటర్ ఛార్జెస్ కూడా మనకు వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా మీ యొక్క వాటర్ ఛార్జ్, నీటి పన్నులు కూడా చెల్లించాల్సిందిగా కోరుతున్నాము.